అందరికీ నమస్కారం. నేను మీ దేవసహాయాన్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేమిటంటే హనుమాన్ జంక్షన్ నూజివీడు రోడ్లో ప్రయాణికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి ఒక సంఘటన. అదేమిటంటే పబ్లిక్ టాయిలెట్స్. హనుమాన్ జంక్షన్ విజయవాడ రోడ్లో బస్టాండ్లో పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి కాబట్టి నూజివీడు రోడ్డుకు వచ్చేసరికి మార్కెట్, కూరగాయల మార్కెటే కానీ chicken market, fish market, mutton market అంతా కూడా నూజివీడు రోడ్లోనే ఉంది. ఎక్కువ జనాభా సంఖ్య కూడా నూజివీడు రోడ్లోనే ఎక్కువ తిరుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు పబ్లిక్ టాయిలెట్స్ లేకపోవడం వల్ల మహిళలు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అది ఆ మహిళలతో పాటు ప్రయాణికులు కూడా కొంత ఇబ్బందులు పడవలసి వస్తుంది. కావున నూజివీడు రోడ్లో కూడా పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని ప్రయాణికుల నుంచి, ప్రజల నుంచి విజ్ఞప్తులు విని విజ్ఞప్తులు వినిపిస్తున్నాయి. దీనికోసం సిపిఎం నాయకులు కూడా ఎంతో కాలం నుండి కృషి చేస్తున్నారు. సిపిఎం నాయకులు కూడా ఆ పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయాలని అనేక సార్లు అధికారులకు వినతిపత్రం ఇవ్వడం కానీ, పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం కోసం ఒక స్థలం క్రియ ఏర్పాటు చేయాలని పంచాయతీ అధికారులను కానీ కోరటం జరుగుతుంది. పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు కోసం సిపిఎం నాయకులు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. వారికి తోడు బాపులపాడు గ్రామ పంచాయతీ అధికారులు కూడా సర్పంచ్ గారు కానీ లేదంటే కార్యదర్శి గారు కానీ దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి నూజివీడు రోడ్లో పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేస్తే ప్రయాణికులకు, ప్రజలకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. కావున పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు చేసే విషయంలో ఆ అధికారులు ముందుకు వచ్చి ఏర్పాటు చేయాలని కూడా ప్రజలు, ప్రయాణికులు కోరుకుంటున్నారు. దీనికోసం కృషి చేస్తున్నటువంటి సిపిఎం నాయకులకు మన News4tv తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కావున మన News4tv తరఫున పంచాయతీ అధికారులు కూడా తెలియజేసేది ఒకటే, దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి పబ్లిక్ టాయిలెట్స్ ఏర్పాటు కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాము.